దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 23వ వచనము. ఆలకించుడి, నా ఉపదేశమును మీకు తెలిపెదను. ఈ మంచి వాగ్దానమును మంచి దేవుడైన యేసయ్య నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానమును మనము పరిశీలిస్తే యెహోవా మనకు నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది. అది మన ప్రాణమును తెప్పరిల్లజేస్తుంది. ఆయన శాసనములు నమ్మదగినవి. అవి జ్ఞానము లేని వారికి జ్ఞానమును పుట్టిస్తాయి. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి. అవి మన హృదయమును సంతోషపరుస్తాయి. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది. అది మన జీవితమునకు వెలుగునిస్తుంది. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి. అవి కేవలము న్యాయమైనవి. అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి. తేనె కంటెను జుంటె తేనె ధారల కంటెను మధురమైనవి. వాటన్నిటి వలన ఆయన ప్రజలు హెచ్చరిక నొందుతారు. అట్టి విలువైన దేవుని ఉపదేశమును ఆలకించి, అంగీకరించి, అనుసరించి నడుచుకోవాలని మన ప్రభువు ఎంతగానో కోరుచున్నారు. అలా మనము నడుచుకోగలిగితే మన క్షేమము నది వలెను, మన నీతి సముద్ర తరంగముల వలెను ఉంటుంది. మన సంతానము ఇసుక వలె విస్తారమగుతుంది. మన గర్భఫలము ఇసుక రేణువుల వలె విస్తరిస్తుంది. మన నామము ఆయన సన్నిధిలో నుండి ఎప్పటికీ కొట్టివేయబడదు. మన శత్రువులను అణగద్రొక్కి మన విరోధులను మన యొద్ద నుండి తరిమివేస్తారు. అతి శ్రేష్టమైన ఈవులను మనకు అనుగ్రహించి తృప్తికరమైన జీవితమును ఆయన మనకు దయచేస్తారు. మన విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువు మన యందు శ్రద్ధను నిలిపి మనకు ఉపదేశమును చేసి మనము నడవవలసిన సరి అయిన మార్గమును మనకు బోధించి మన మీద దృష్టి ఉంచి మనకు మంచి ఆలోచనను చెబుతారు.
మన దేవుడు ఆలోచనకర్త. మనము త్రోవ తప్పి నశించిపోతున్నప్పుడు ఆయన మన యందు లక్ష్యముంచి సరి అయిన మార్గములో మనలను నడిపిస్తారు. కష్టకాలమందు, శోధన సమయములో, దిక్కుతోచని స్థితిలో మనముండగా ఆయన మన పక్షమున నిలిచి మనకున్న శ్రమల నుంచి మనలను విడిపించి ఈ శోధనలను జయించు మార్గమును మన కొరకు ఏర్పరుస్తారు. మనము అపాయములో ఉన్నప్పుడు ఆయన మనకు చక్కని ఉపాయమును బోధిస్తారు. పొంచి ఉన్న కీడుల నుంచి మనలను తప్పించి క్షేమకరమైన మార్గములో నడిపిస్తారు. ఆయన మనకు తోడుగా ఉండి శ్రేష్టమైన మార్గములో మనలను నడిపించి మన పనులన్నిటిలో, మన ప్రయత్నములన్నిటిలో ఎదురవుతున్న ప్రతి ఆటంకములను తొలగించి మనకు జయ జీవితమును అనుగ్రహిస్తారు. సర్వశక్తిమంతుడగు యెహోవా దేవుడు మన కన్నీటిని తుడిచి మన యందు లక్ష్యముంచి మన చెంతను నిలిచి మనము పడిన చోటు నుంచి తిరిగి మరలా మనలను పైకి లేవనెత్తి మనము పొందిన ఈ నిందలు అవమానములను మనకు దీవెనలుగా పూదండలుగా మార్చి ఊహకు అందని గొప్ప కార్యాలను మన పట్ల జరిగించి మనుష్యులందరిలో మంచి పేరును, గొప్ప ఖ్యాతిని ఆయన మనకు దయచేస్తారు. ఆలోచనకర్త అయిన యెహోవా దేవుడు మనకు ఉపదేశమును చేసి మన మీద దృష్టి ఉంచి మనము నడవవలసిన త్రోవలో ఆయన మనలను నడిపించాలంటే మొదటిగా సర్వోన్నతుడైన దేవుని దృష్టికి ఇష్టులుగా ప్రవర్తించాలి. మన మనుగడ ఆయనకు ప్రీతికరముగా ఉండాలి. ఆయనకు బాధ కలిగించు ఏ పనులను మనము చేయకూడదు. సమస్త విషయాల్లో దేవునికి అనుకూలముగా నడుచుకోవాలి. రెండవదిగా సదాకాలము ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి. మన దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని ఆయన మనకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలు అన్నిటినీ మన పూర్ణ హృదయముతో అనుసరించి నడుచుకోవాలి. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మా మీద దృష్టి ఉంచి మీ ఉపదేశమును మాకు తెలియజేస్తానని, శ్రేష్టమైన మార్గములో మమ్మను నడిపిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి.
ఈరోజు ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.